Hi, welcome to R and R Collections అండి. ఇప్పుడు ఈ వీడియోలో నేను కొన్ని ఫ్యాన్సీ శారీ కలెక్షన్ అయితే చూపిస్తానండి. చాలా చాలా రీజనబుల్ ప్రైస్లోనే ఉన్నాయి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. డిస్క్రిప్షన్లో వాట్సాప్ నెంబర్ ఇస్తానండి. ఆ నెంబర్కి అయితే స్క్రీన్ షాట్ పెట్టి ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. ఓకేనా? ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు మాత్రం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మనం కలెక్షన్లోకి వెళ్ళిపోదామండి. ఇప్పుడైతే కలంకారీ సిల్క్ అండి. కలంకారీ సాఫ్ట్ సిల్క్ శారీకి కంచి బార్డర్ వస్తుంది. శారీ ప్రైస్ ఎయిటీన్ ఫిఫ్టీ, ఆఫర్లో మనకి just sixteen hundred free shipping. Maroon and green colour combination అండి. సింగిల్ పీస్ అవైలబుల్ ఉంది. మనకి బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇలా కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది అనమాట. ఓకేనా? శారీ మొత్తం ఇలా కలంకారీ డిజైన్ వస్తుంది. ఓకేనా? నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. Next Mysore silk sari. Mysore silk sari sari price వచ్చి ఎయిటీన్ ఫిఫ్టీ. శారీ ప్రైస్ వచ్చి ఎయిటీన్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఆఫర్లో just sixteen hundred free shipping. ఇది వచ్చి పళ్ళు వస్తుందండి. బ్లౌజ్ కూడా సేమ్ మనకి వైలెట్ కలర్ వచ్చి బుటీస్ వస్తుంది. ఓకేనా? ఓవరాల్గా శారీ అయితే చాలా బాగుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. Just sixteen hundred free shipping. ఓకేనా? నెక్స్ట్ మంగళగిరి జరీ శారీస్ అండి. శారీ మాత్రం చాలా బాగుంటుంది. ఇది సాఫ్ట్గా ఉంటుంది అనమాట. శారీ మొత్తం చూడండి, ఇలా స్మాల్ జరీ లైన్స్ వస్తుంది. పళ్ళు వచ్చేటప్పటికి ఇలా జరీ లైన్స్ వస్తుంది అనమాట. పిస్తా green combination. Sari price two thousand two fifty, offer price just two thousand six hundred free shipping. Two thousand six hundred free shipping. ఇది వచ్చి బ్లౌజ్ అండి. బ్లౌజ్ వచ్చి ఇలా బెనారస్ బ్లౌజ్ వస్తుంది అనమాట. ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుందండి. మనకి ప్యూర్ వస్తుంది అనమాట జరీ కాబట్టి శారీ మంచి షైనింగ్ ఉంటుంది. ఇందులో ఇంకొక కలర్ చూద్దాము, పింక్ కలర్. ఓకేనా? నెక్స్ట్ ఇందులో pink colour, baby pink combination. ఓకేనా? బేబీ పింక్ కాంబినేషన్ అండి. చాలా బాగుంది ఈ కలర్ కాంబినేషన్. పళ్ళు వచ్చి ఇలా వస్తుంది అనమాట. బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో. ఇది వచ్చి బెనారస్ బ్లౌజ్ అన్నమాట. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. నైట్ టైమ్స్ పార్టీ వేర్ కానీ ఫంక్షన్స్ కానీ చాలా బాగా సెట్ అవుతుంది. Only two thousand seven hundred free shipping. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ రా మ్యాంగో శారీస్ అండి.
యాక్చువల్గా శారీ ప్రైస్ వచ్చి సిక్స్టీన్ ఫిఫ్టీ అండి. ఆఫర్లో మనకి fourteen hundred free shipping, fourteen hundred free shipping. పింక్కి బీజ్ కలర్ కాంబినేషన్, పింక్కి బీజ్ కలర్ కాంబినేషన్. ఫ్యాబ్రిక్ చాలా స్మూత్గా ఉంటుందండి. మనకి సెల్ఫ్ కలర్లోనే స్ట్రైప్స్ వస్తుంది. మనకి బార్డర్లో వచ్చి ఇలా బాందిని డిజైన్ వస్తుందండి. మనకి పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇలా కాంట్రాస్ట్ వస్తుంది. ఓకేనా? మనకి బార్డర్ ఏదైతే ఉందో పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా సేమ్ అలాగే ఉంటుంది. Pink and beige colour combination, only fourteen hundred free shipping. Next ఇందులో ఇంకొక కలర్ చూద్దాం. వైలెట్కి బ్లూ కలర్ కాంబినేషన్, రమా బ్లూ అంటారు కదా, ఆ బ్లూ కాంబినేషన్ అండి వైలెట్ కలర్కి. ఓకేనా? శారీ మాత్రం చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ కూడా మంచి కాంబినేషన్ అండి, అస్సలు మిస్ చేసుకోవద్దండి. చూడండి పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా ఎంత బాగుందో. Only fourteen hundred free shipping. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. నావీ వైలెట్ కలర్కి రమా బ్లూ కాంబినేషన్. నెక్స్ట్ క్రీమ్ కలర్కి నావీ బ్లూ కాంబినేషన్ అండి. క్రీమ్ కలర్కి నావీ బ్లూ కాంబినేషన్. శారీ మొత్తం ఇలా ఎలిఫెంట్ డిజైన్ వస్తుందన్నమాట. శారీ మొత్తం బార్డర్ ఏదైతే ఉందో పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా సేమ్ ఇదే కాంబినేషన్ వస్తుంది. ఓకేనా? ఇది వచ్చి బ్లౌజ్ అండి, పళ్ళు వచ్చి navy blue. Only fourteen hundred free shipping, only fourteen hundred free shipping. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. Next item Mangalagiri digital print అండి. Sari price two thousand four fifty అండి. Offer price two thousand one hundred free shipping, two thousand one hundred free shipping. ఇది వచ్చి పళ్ళు అండి. శారీ మొత్తం ఇలా జంగిల్ థీమ్ వస్తుంది. మనకి పళ్ళు వచ్చేటప్పటికి ఇలా క్రీమ్ కలర్ వస్తుంది. పళ్ళు అన్ని శారీస్కి సేమ్ ఉంటుందండి. బ్లౌజ్ వచ్చి ఇలా కాంట్రాస్ట్ డిజైన్ వస్తుంది. ఓకేనా? గ్రీన్ మెహందీ గ్రీన్కి cream colour combination, only two thousand one hundred free shipping. Next ఇందులోనే మల్టీ కలర్, మల్టీ కలర్కి ఫ్లోరల్ డిజైన్ చాలా బాగుంది. మనకి టాప్ అండ్ బాటమ్ వచ్చి సిల్వర్ జరీ బార్డర్ వస్తుంది అనమాట. ఇది వచ్చి పళ్ళు అండి. పళ్ళు చాలా బాగుంది, క్రీమ్ కలర్ పళ్ళు. మనకి బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇలా ఇక్కత్ డిజైన్ వస్తుంది. శారీ మొత్తం ఫ్లోరల్ డిజైన్, బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇక్కత్. ఓకేనా? నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. Sari price two thousand four fifty, offer price two thousand one hundred free shipping అండి.
Free shipping. Next grey కలర్కి లైట్ పింక్ కలర్ కాంబినేషన్, చాలా బాగుంది ఈ కలర్ కాంబినేషన్ కూడా. చూడండి, ఇది పళ్ళు, పళ్ళు చూడండి ఎంత బాగుందో. గ్రే కలర్కి పింక్ కలర్ కాంబినేషన్. బ్లౌజ్ వచ్చేటప్పటికి దీనికి శారీ కలర్ వస్తుందండి, రన్నింగ్ వస్తుంది బ్లౌజ్. ఓకేనా? నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. Only two thousand one hundred free shipping. Next mehndi green combination, golden mehndi green combination. ఇది కూడా జంగిల్ థీమ్ వస్తుంది. బ్యూటిఫుల్ బర్డ్ అలాగే డీర్ డిజైన్స్ వస్తుందండి. పళ్ళు వచ్చేటప్పటికి క్రీమ్ కలర్, బ్లౌజ్ వచ్చి రన్నింగ్ వస్తుంది దీనికి. శారీ మొత్తం హెవీ డిజైన్ కాబట్టి బ్లౌజ్ రన్నింగ్ వస్తుంది. శారీ ఫ్యాబ్రిక్ చాలా స్మూత్ అండ్ షైనింగ్ ఉందండి. Only two thousand one hundred free shipping. Next ఫ్లోరల్లో ఇంకొక combination, green and pink colour combination, peacock గ్రీన్కి పింక్ కలర్ కాంబినేషన్. ఇది కూడా చాలా బాగుంది. దీనికి మాత్రం బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది, పింక్ కలర్. ఓకేనా? ఇది ఈ వీడియోలో నేను చూపించిన కలెక్షన్ అండి. ఈ మోడల్ వచ్చి two thousand four fifty actual sari price, ఆఫర్లో two thousand one hundred free shipping. ఓకేనా? నచ్చిన వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయండి. Thank you for watching. Bye.